రైతులందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు ఎక్కడికి వచ్చామంటే మెదక్ డిస్టిక్ అన్నమాట. మెదక్ డిస్టిక్లో మెడ్చల్ అనే దగ్గర మనము ఒక రైతును కలవడానికనే వచ్చాం. మన దగ్గర సీడ్ తీసుకున్నారు రైతు. అది ఎలా పండించారు ఏందనేది ఈ రెండు రకాలు ఇచ్చినామట. ఒకటేమో స్టార్ గోల్డ్ ప్లస్, ఇంకొకటేమో మహారాజా. ఈ రెండు ఇచ్చినాం అన్నమాట. ఆ రెండింటి వేరియేషన్ ఎలా ఉంది, ఏది బాగుంది, ఏది ఎలా వచ్చింది అనేది తన మాటల్లో అయితే అడిగి మనం తెలుసుకుందామండి. ఇక్కడ ఉన్న రైతునైతే అడిగి తెలుసుకుందాం.
ఇట్లనే అంచు తీసుకుంటారా? నాకు
బ్రీడర్ చాలా బాగా వచ్చింది. చూసారు, ఇది మహారాజా అండి. ఇది మహారాజాలో సార్ ఏంటంటే ఏంటంటే తన రిలేటివ్స్ చాలామంది బ్రీడర్ కావాలి, వాళ్ళు కూడా వేసుకుంటాం అనేసరికి మన దగ్గర తీసుకొని వేసుకున్నారు. ఇప్పుడు తోటి రైతులకు ఇద్దామనే ఆలోచనలో ఉన్నారన్నమాట. ఇది కూడా దాదాపు త్రీ ఇయర్స్ నుండి తీసుకుంటున్నారు సార్. ఇది ఇది కూడా త్రీ ఇయర్స్ నుండే కదా లాక్డౌన్.
త్రీ ఇయర్స్ లాక్డౌన్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి తీసుకుంటానా.
మీరు మీరు కాల్ చేస్తున్నారు, మేము రావాలనుకుంటున్నాం, రాలేకపోయినాం. యాక్చువల్లీ మీరు చాలా, వీరన్న గారు కూడా నాకు చాలా సార్లు వస్తా, కాకపోతే మీరు చాలా ఇబ్బంది పడ్డారట మా వల్లనే, అది కూడా నేను చెప్పిర్రు నాకు.
లాస్ట్ ఇయర్ వస్తా అన్నారు, రాలేదు. అవునండి,
చెప్పండి సార్, ఇది ఇది అప్పటి నుండి తీసుకుంటున్నారు, కాకపోతే అప్పుడు మీరే యూజ్ చేసుకున్నారు, ఇప్పుడు మాత్రమే
అవును. ఇప్పుడు తీసు ఫస్ట్ టైం తీసుకున్నాను breeder.
Breeder first time first time
first time తీసుకున్నాను. మామూలుగా రెగ్యులర్ది అయితే ఆయన వీరన్న దగ్గర ఎప్పుడు తెచ్చుకుంటాను, ఎవ్రీ ఇయర్ తీసుకుంటాను.
తీసుకున్నారు, అది ఎవ్రీ ఇయర్ తీసుకున్నారు. అది అప్పుడు ఏం చేసిరా, అదేం చేసిర్రు?
అన్నీ రైస్ పట్టించి అమ్మేయడం, అందరి దగ్గర రిలేటివ్స్ అందరికీ ఇచ్చేవాడిని.
అమ్మేయడమే ఇచ్చారు. రైస్ ఎలా అనిపించింది మీకు? ఇది బాగుంది
రైస్ బాగున్నాయి మేడం. మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా పెడుతున్నాను. మా దగ్గర రిలేషన్స్ అందరికీ అలవాటు చేశాను ఆ రైస్.
రైస్
ఇంకా తినేవాళ్ళు మర్చిపోరు, మళ్ళీ అవే కావాలంటారు.
చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు ఇదే ఇది బ్రీడర్ ఏందనేది మీ రిలేటివ్స్లో ఇవ్వడానికి తీసుకున్నారు అన్నమాట.
మంచి గింజ కూడా సన్న గింజ రకము. ఇక దాదాపు ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గింజలు ఉంటాయి ఒక్క దాంట్లో.
ఇది కూడా మహారాజా కూడా మస్తు చాలా బాగా వస్తుంది సార్, చాలా బాగా వస్తుంది సీడ్ కూడా. దీంట్లో అనేది తగ్గడం అనేది ఏం లేదు, ఒక్కటి కూడా మైనస్ లేదు, ఏం లేదు.
ఏం లేదు.
పొలం మొత్తం ఒకటే ఈక్వల్, చాలా బాగా అనిపిస్తుంది.
ఇక్కడ ఏడన్నా ఇక్కడ కూడా చూడు, ఈ పక్కన చిట్లనే తీసుకురా, ఈ సైడ్ కూడా బాగుంది అట్లా.
ఈ సైడ్ కూడా బాగుంది, మొత్తం ఒకలానే ఉంది అసలు. ఎంత బాగుందంటే ఇంకా పంట అనేది వాళ్ళు వాళ్ళు పండి పండించుకునే విధానాలు అన్నీ ఇక సేమే ఉంటాయి.
అంతే.
ఒకసారి పండించిన వాళ్ళకి నెక్స్ట్ టైం పండించడం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే
ఇప్పుడు చీర అంతా ఒక్క రకంగా వచ్చింది.
చేనంతా ఒకటే రకం, అంతా ఈక్వలే.
ఇది దోమకాటు కానీ ఇవి అవన్నీ తట్టుకునే రకం అంతా
దోమకాటు కానీ మషిబు కానీ ఏది కానీ ఏది కూడా రాదు యాక్చువల్గా. ఇది చాలా తక్కువ.
తక్కువ. వేరే వాటికి వచ్చింది కానీ మన దానికి చాలా తక్కువ. వేయను, రెండు బ్యాగులు తెచ్చి మూడు ఎకరాలకి వేస్తాను. Thirty thirty K Gs
Thirty thirty K Gs అంటే దాదాపు యూరియా అయినా కానీ ఏదైనా కానీ
potash urea రెండు మూడు సార్లు కలుపుతా కంపల్సరీ.
అవి కొంచెం అవి కొంచెం వేసుకోవాలి.
దుక్కులో వేస్తాను, అదే మెయిన్.
పైన వేసే మందులు మాత్రం బాగా తగ్గించుకోవాలి మనం. ఇక ఇక అన్నీ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మెల్లమెల్లగా మళ్ళీ మన భూమికి పాత రోజులన్నీ అలవాటు చేయాలి ఇక మళ్ళీ.
తగ్గించేసిన అన్ని కంప్లీట్ ఆర్గానిక్ అంతే.
ఎందుకంటే మళ్ళీ ఆర్గానిక్ ఫార్మ్స్ వైపు అట్లా వస్తున్న వస్తున్నారు కాబట్టి.
ఎక్కడ మేడం ఎరువు దొరకట్లేదు కదా, పశువులు ఉంటేనేమో ఎరువు బాగుండేది.
ఒకప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు ఆవులు అవి ఇవి అనేది ఫుల్ ఉండేటివి. కానీ ఇప్పుడు ఉన్న బిజీ జీవితాలలో ఎవరి వాళ్ళు ఎప్పుడు సేఫ్ సైడ్ ఎప్పుడు వర్క్కి వెళ్ళిపోదామా అనే ఆలోచనలోనే ఉంటారు, టైం ఉండట్లేదు.
పెంచడానికి వాళ్ళకి టైం దొరకట్లేదు అంత మెయిన్. ఇప్పుడు అంతా ఎడ్యుకేటెడ్స్ అయిపోయారు పిల్లలు, ఎవరి దగ్గర టైం లేదు. ఒక ఎకరం వేసిన ఎట్లా ఉంటుంది అంటే ఇంక బాగుంటుంది ఇంకా అది. నేను నిన్న వీడియో పెట్టినా కదా, అదే మీరు ఇది తీసుకెళ్ళండి.
కానీ మీ చుట్టుపక్కల ఉన్న పొలాలకును ఈ పొలానికైతే చాలా భిన్నంగా ఉంది అసలు, చాలా వేరియేషన్ అనేది కనిపిస్తుంది.
అదే
ఇంకా రైతులు అనే వాళ్ళు డెఫినెట్గా మంచి మంచిగా పండించాలి. అందరేమో ముందుంటున్నారు, మన రైతులేమో వెనుకొండిపోతున్నారు.
అదే
కాబట్టి మన వాళ్ళు కూడా చాలా బాగా తొందరగా ముందుకు రావాలి.
ఏ అక్కడ దాకా పోయిరా అన్న, వాళ్ళు తిప్పేసి వస్తా. ఇది ఇచ్చేయాలా మేడం? ఇస్తున్నారు మేడం రైతుని.
అంటే గుర్తింపు మన వాళ్ళు అట్లా వెనుక పడిపోతున్నాం అంటే మన వాళ్ళు ఇంకా ఆలోచించట్లేదు అన్నమాట.
మనం ఎంత ఎంత చేసినా మనం.
ఇంకా ముందు ఇక రావాలి అన్ని ఇప్పుడున్న టెక్నాలజీని వాడుకొని మంచి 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 పంటలు పండించాలి. అన్ని ఎలాంటివైనా కానీ తొందరగా తెలుసుకొని దానికి అప్డేట్ అయ్యిగా అప్డేట్ వర్షన్లో మాత్రం ముందుకెళ్ళాలి మన వాళ్ళు. కంపల్సరీ మంచిదే పండించాలి, మంచి విధాలుగానే ముందుకెళ్ళిపోవాలి. అప్పుడే మన రైతుల మన రైతన్నలు కూడా ముందస్తు స్థాయిలో ఉండాలి. చూడండి ఒక్కొక్క ఒక్కొక్క ఏను కూడా ఎంత బాగుందనేది మీరే చూసుకోవచ్చు. ఇంకా పంట కాలమైనా ఏదైనా అన్నీ సేమే, అన్నీ సేమే. కాకపోతే ఏంటంటే అక్కడి నుండి మన మన దగ్గర నుండి ఇక్కడ వరకు ఎందుకు వచ్చినామని అంటే మీరు కూడా నమ్మడానికి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కూడా నమ్మడానికి ఇది ఎలా ఉందనేది తోటి ఇప్పుడు మనం చెప్పడం అనేది ఎప్పటికీ వేరు, కానీ ఇప్పుడు ఉండడం అనేది ఒకరు చెప్పడం అనేది మీరు నమ్ముతారు. ఎందుకంటే నేను పండించినప్పుడు నేను చెప్పగలుగుతా, వాళ్ళు పండించినప్పుడు వాళ్ళు చెప్పగలుగుతారు. మీ తోటి వాళ్ళు మీకు చెప్పడంలో మీకు ఇంకా ఎక్కువ నమ్మకం వస్తుంది. కాబట్టి మీరు అనేది డెఫినెట్గా చూడొచ్చు, దీన్ని నమ్మొచ్చు, డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు ఒకసారి. ఇదైతే నేను పక్కా చెప్తున్నా రైతులందరికీ. ఇది నాకు మంచి విన్నపం అనుకుంటారా, రిక్వెస్ట్ అనుకుంటారా, ఏమన్నా అనుకోవచ్చు, డెఫినెట్గా అయితే ట్రై చేయండి, బాగా వస్తుంది. ఇది నేను చెప్పగల చెప్పాలనుకున్నది. Thank you for watching.
మీకు డెఫినెట్గా కావాలనుకుంటే నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తామండి. డెఫినెట్గా స్క్రోల్ స్క్రీన్ మీద కూడా స్క్రోల్ చేస్తాం నెంబర్. మీకు రైతు కాంటాక్ట్ కావచ్చు, తీసుకోవచ్చు. మీరు కూడా మంచి మంచిగా పండించుకొని మంచి లాభాలతోటి మీరు కూడా పిల్ల పాపలతో ప్లస్ మా అన్నదమ్ములతో అందరు రైతన్నలు అందరూ అందరు బాగుండాలని నేను కోరుకుంటూ నెంబర్ అయితే ఇస్తాం, చూసి తీసుకోవచ్చు. Thank you.